నమస్కారం, తెలుగు భాష ఛానల్కి స్వాగతం. ఇవాల్టి మన క్లాసు సందుల గురించి. సందులు ఎన్ని రకాలు, వాటి పేర్లు ఏంటి, వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ క్లాస్లో చూద్దాము. సందులకు వచ్చేసి మనకు టూ మార్క్స్ వెయిటేజీ ఉంటుంది టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్లో. కాబట్టి మనం వీటిని చాలా జాగ్రత్తగా నేర్చుకున్నట్టయితే టూ మార్క్స్ని స్కోర్ చేయగలుగుతాం అన్నమాట. ఫస్ట్ మనకు సందులు ఎన్ని రకాలు. సందులు వచ్చేసి మనకు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి తెలుగు సందులు, రెండు సంస్కృత సందులు. ముందు మనం తెలుగు సందుల గురించి వన్ బై వన్ తెలుసుకుందాము. తర్వాత సంస్కృత సందుల గురించి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ తెలుగు సందులు అనుకున్నాం కదా. తెలుగు సందుల గురించి తెలుసుకోవాలంటే ముందు మనకు సంధి పదం అంటే ఏంటి, స్వరం అంటే ఏంటి, సంధి అంటే ఏంటి, ఇవన్నీ ఫస్ట్ మనకు తెలియాల్సి ఉంటుందన్నమాట. తర్వాత వాటిని ఎలా విడదీయాలి, విడదీసిన దాన్ని బట్టి దేనికి ఏ పేరు వస్తుంది, ఏ సూత్రం ప్రకారం విడదీస్తే దానికి ఆ పేరు వస్తుంది అనేది మనకు తెలుస్తుంది. ముందు తెలుగు సందులలో సంధి పదం అంటే ఏంటో తెలుసుకోవాలి. మనం పదాలను పలుకుతూ ఉంటాం కదా, ఇలా పదాలను పలకడంలో సౌలభ్యం కోసం అంటే ఏం లేదు, ఈజీగా ఉండడం కోసం, పదాలను ఈజీగా పలకడం కోసం రెండు పదాలను కలిపి మాట్లాడినప్పుడు లేదా రాసినప్పుడు సంధి పదం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ రెండు పదాలు అంటే ఏంటంటే ఒక ప్లస్ అప్పుడు, రెండు పదాలు కదా. ఈ రెండిటిని మనం కలిపినప్పుడు ఒకప్పుడు అనేటటువంటి ఒక పదం ఏర్పడుతుంది. ఆ పదాన్నే మనం సంధి పదం అని అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సంధి. సంధి అంటే ఏం లేదమ్మా, రెండు స్వరాల కలయికను సంధి అంటారు. మరి స్వరాలంటే ఏంటి? స్వరాలంటే అదేదో సంగీతం కాదు. స్వరాలంటే ఏం లేదు, అచ్చులని మనం స్వరాలు అని అంటాము. అచ్చులు మనందరికీ తెలుసు కదా. ఆ అచ్చులు రెండు అచ్చుల కలయికనే మనం ఇక్కడ సంధి అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒకాలో మనకు అచ్చు ఉంది. కా మరి అచ్చు కాదు కదా, హల్లు కదా అని అంటారా? కాదమ్మా, ప్రతి హల్లులో కూడా మనకు అచ్చు అనేది ఉంటుంది. అది ఎలాగంటే కా వచ్చేసి మనకు క్ ప్లస్ ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆ కాలో ఆ అనేది ఉంది మనకు, కాబట్టి ఇది కూడా మనకు అచ్చు కిందనే వస్తుంది. కాలో ఒక అచ్చు ఉంది, ద అదే ఆ. అలాగే ఇక్కడ ఒక అచ్చు ఉంది, అది ఆ. ఈ రెండు అచ్చులు కలవడాన్ని మనం ఇక్కడ సంధి అంటాము. వీళ్ళు ఇక్కడ ఇచ్చారు కదా స్వరాల కలయికను అని. స్వరాలు అంటే అచ్చులు అన్నమాట. ఇలా అచ్చుల యొక్క కలయికనే మనం ఏమంటున్నాము, సంధి అని అంటున్నాం అన్నమాట. తీసే.